హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ములం చెట్టు దగ్గరికి వచ్చామండి. ఇగో కుమార్ అయితే ఆల్రెడీ తట్టబుట్ట తెచ్చేసింది, చూశారు కదా. మనమైతే ఎక్కడో ఉన్న ములంకాడలు అయితే ఉన్నాయి, బాగా ముదిరిపోయినాయి. నాకైతే డ్యూటీ చూస్తున్నారు మీరు, డ్యూటీ బాగా బిజీ అయిపోయిందండి. ఇక్కడ నుంచి అయితే బాగా బిజీ ఉంటుంది. ఈ యాసి వచ్చేసింది కదా, మా దిక్కు మినువులు పెసలు అంటారు కదా, అది వేస్తారు. అది తీసేసిన తర్వాత ఇంకా ఫుల్గా ఇంకా స్టార్ట్ అయిపోద్ది. ఇంకా లోడింగ్లు అన్నది అంటే వీళ్ళ పొలాలకి, లేకపోతే కళ్ళాలకి, లేకపోతే ఇలానే ఇల్లు ప్లేస్లకి ఇలాగే వేసుకుంటారు కదా మట్లు, అవన్నీ ఫుల్ బిజీగా అయిపోద్ది. మన ములంకాయలు కూడా అలాగనే ఇప్పుడు కొంచెం నాకు రెస్ట్ అయితే దొరికింది. <laughs> కుమారి నేనైతే వచ్చాము. ఆ ములంకాయలు అయితే ఈరోజు తీసేసి రేపు అమ్మేస్తే ఇంకా దాని బెజారు వదిలిపోద్ది. ఇక కాస్తే కాసింది, లేకపోతే లేదు. కానీ ములంకాయలు అయితే చాలా బాగున్నాయండి. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా అయితే దయచేసి అయితే చూడండి. మంచి ములంకాళ్ళు అల్లప్పుడు చూశారు కదా, ఆ ములంకాళ్ళ కన్నా ఇప్పుడు కొంచెం వలంగా అయ్యి చాలా బాగున్నాయి. స్క్రిప్ట్ చేయకుండా చూడండి దయచేసి. ఇదిగోండి పెద్ద పెద్ద ములంకాళ్ళు అండి, మీకు జూమ్ చేసి అయితే చూపిస్తాను. ఒక జంటకు చూడండి ఎన్ని ఉన్నాయో. అగో ఎదురులో కూడా కలిసిపోయాయి చూడండి, కట్ట కట్టగా ఉన్నాయి అక్కడ. అలాగే ఇటు కూడా ఉన్నాయి, మన జామ తోట దుక్కు కూడా ఉన్నాయి చూడండి. అవన్నీ ములంకాళ్ళే. ఇగోటి మన జామ తోట దుక్కు కూడా ఉన్నాయి. ఇప్పుడు మన జామ తోట దుక్కు కాదు, మామయ్యలు ఇదే మామయ్య అవుతారు, వాళ్ళ ప్లేస్కి అయితే మనం వచ్చాము. అది వాళ్ళ ఇల్లు. ఇగో ఈడు దుబాయ్ సెటు మా మేనల్డు. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా.
హాయ్ hi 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 hi
నువ్వు దుబాయ్లో ఉన్నప్పుడు చూశాడు, ఇప్పుడు హాయ్ చెప్పురా. ఈడు మా సబ్స్క్రైబర్ అండి, ఈడు మా మేనల్డు.
hi hi hi. అందరు ఎలా ఉన్నారు?
సూపర్ ఉంటారా. ఇప్పుడు పోయిలాండ్లో ఉండేవాడు, పోయిలాండే నాన్న, పోయిలాండ్లో ఉండేవాడు, చూసేవాడు బాగా మన వీడియోలు అన్నీ. ఎందుకంటే పక్కనే కదా వాళ్ళ మదరు వాళ్ళంతా చూపించేవాడిని కాబట్టి సరదాగా చూపించేవాడు. మంచి కామెంట్లు అయితే కూడా పెట్టేవాడు, బాగుంది మా అయ్యా అనేసి. ఇగో మా జయమ్మ వచ్చింది. ఏంటి పని జయమ్మ? ఆగు, దేనికి వెళ్తా?
మొక్కలు తీయడానికి వెళ్తాను సార్.
మీది మొక్కలు తీయడానికి వెళ్తున్నావా? మరి మాకు గాబుదీతకి పిలిచిందట మీ అత్త, ఏం రావు అందా?
మాది ఉంది కదా.
మీది లేకపోతే మాత్రం మాకు వచ్చేస్తారే.
మరి అలాగే అది ఆకు పాలిపోయింది సారు.
సారానికి మాయాను అంటే యూట్యూబ్లో చూపించిన సార్ అంటున్నావా ఏంటే? గొప్ప మర్యాద నీకు.
లేదు అనుకున్నాను.
కమ్మకత్తి అవతల పెట్టమని పెట్టావే.
తీసి పెట్టాను.
శివా, ఈ కమ్మకత్తి అయితే బాగాలేదు.
కొత్త తెచ్చారు కదా, ఇంట్లో ఉందా?
చెట్లే పెట్టలేదా?
షెడ్లో పెట్టలే, ఇంట్లోనే ఉంది.
ఇంట్లోనే ఉందా? సరే కెమెరా తుడుకో మరి, సరిగ్గా లేదు. అది చట్ట పడిపోతుంది
పన్నీలే తర్వాత తీసుకోవచ్చు.
ఏ పిందులు కూడా రాలిపోతున్నాయి బావా.
తర్వాత కుమారి మరి తప్పదు కానీ పని చెయ్యి. తర్వాత నిచ్చెన తీసుకుని వస్తే ఆ మామయ్య వాళ్ళ దగ్గర ఉందా నిచ్చెన?
ఉంది.
ఆ నిచ్చెన తీసుకొని ఈ షెడ్ ఎక్కిద్దాం. అన్ని షెడ్ మీద పడిపోతున్నాయి. ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి తీసేస్తే షెడ్ పెద్ద తగిలిపోతుంది.
మళ్ళీ పైకి ఉంది బావ గుర్తు ఒకటి.
చేస్తాం కుమారి. అల్ల పైకి అంటున్నావా? ఆ పైన తమక అందుద్దో లేదో.
అందిందా?
ఇది చిన్న తీస్తున్నా.
అది అక్కడే ఉండిపోయింది.
వెనుకర్ర తీయాలంటే కలేజా ఉంటుంది కుమారి. వెనుకర్ర రాపాలంటే పెద్ద కర్ర అలిసిపోతాం. చూడు ఎంత పెద్ద.
పెద్ద పెద్దవే భలే ఉన్నాయి ములంకాయలు.
కుమారి ఏరు నువ్వు సేలు సాపు, సేలు సలుపు సలుపు.
అలాగే అలాగే.
పెద్ద చిన్న ఉన్నాయి కదా, కానీ ఒకటి ఏంటంటే పింజలు కూడా వచ్చేస్తాయి. ములం చెట్టు మెత్తను కదా కుమారి, అందుకే ఏ మాటకు అంటారు కదా ములం చెట్టు ఎక్కించకరోయనని. ఏదైనా మనం గొప్పలు పలికితే అంటారు ములం చెట్టు ఎక్కించకు అని అంటారు. ఇక ఎందుకో దీంట్లో పెట్టి టబ్లో వేసి టవల్ తీసుకొని దగ్గర చూడాడు. అంకల్లోన గట్ట పడిపోతాయి కుమారి. ఇరిగిపోయినాయి కదా, బాగా ఇరిగిపోయినాయి.
ఇగో దాంట్లో టబ్బులోన.
ఏహే ఇరిగిపోయినాయి. ఇది బాగా అంటే తిని బలం బాగా వస్తే రౌండ్లు కొట్టేస్తే ఇరిగిపోతాయి కుమారి.
చూడు బాబు, ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి ములంకాయలు.
అనుకో మరి.
మన చెయ్యి ఎంత పొడవు ఉన్నాయి కదా.
అక్కడికి పెట్టావా? ఇరక్కొని తీకు మరి. బాగుంది చూడు. ఇరిపోతే ఇరిపోతే నీటికి అది అలాగా ఇమిడికి మీద అలాగండి కుమారి.
ఆ,
బోల్డ్ అని దీని మీద షెడ్ మీద పడిపోయినాయి.
ఆ.
వెళ్ళి నిచ్చెన తెస్తాను, సరేనా?
వెళ్ళండి వెళ్ళండి.
అంతదా?
అందది పెద్దనిచ్చే కొంచెం
నిచ్చెన పట్టుకుంటావా?
నెత్తిని పట్టుకోవాలా. జాగ్రత్తగా ఎక్కండి.
చాలా
ఉమ్. ఓ ఎన్ని పడిపోయి బావా.
ఉన్నాయి.
ఇంకొన్నాయా? ఓ పింజలు మింజలు అన్నీ వచ్చాయి బావా. ఇంకా ఉన్నాయి ఏంటి?
లేవు,
ఆ పైన పైన అందుకోండి.
అందిపోతున్నాయి.
బావా చూడండి, అటు వాలిపోకు జాగ్రత్త. ఆ చెట్టుకి రొమ్మకి రొమ్మ పెట్టి ఏలబెడతాను. చిగురు కిందకి వెళ్తాను రా. జంట విరిచా బావా,
ఈ జంటలు ఎక్కువ ఉన్నాయి కుమారి, మరి ఇంకెందుకని.
ఎదురు తుప్పులో కనిపిస్తుంది. ఓ పిందులు కూడా ఉండవు. అయిపోయింది బావా,
అయిపోయింది.
దిగిపోండి జాగ్రత్త, దింప.
రే ఇస్తున్నాదా రామ్మా, ఇల్లుది పట్టుకో. నిచ్చిన ఒకసారి పట్టుకో. శివ మీ నిచ్చిన బట్టి అయిపోయాను. కట్ చేశాను మరి.
మొత్తం క్లీన్ చేస్తావా?
అలా కాదు అమ్మా, ఫుల్ చోట ఎక్కిపోరు బాబు. ఇవన్నీ ఏరుకో మరి, వద్దురా నీకు లేట్ అయిపోతుంది, నేనే ఏరుతాను.
ఏ మొత్తం తెచ్చి బావ బుట్టతోటి తెచ్చి.
అక్కడ తెచ్చేలా
చాలా మట్టు ఇరిగిపోయాయి బావా, చాలా మట్టు ఇరిగిపోయాయి.
తిరిగిపోతాయి కుమారి. కానీ ఇది మళ్ళీ వచ్చే సంవత్సరం మంచి కాపు కాసింది కదా, పోలే మరి ఏం చేద్దాం.
అవును,
మరి వాళ్ళు షెడ్ మీద ఇబ్బంది కదా.
తీసేయమన్నారు కదా, తీసేయమన్నారు కదా, మరి తీసడం మంచిది.
అదే అక్కడే కుమారి, దాని మీద వేస్తే బ్యాలెన్స్ అవుట్ అయిపోద్ది. ఒకటి ఎందుకు ఇలా వస్తుందో ఏంటి అర్థం అవ్వట్లేదు. ఒక పక్క పచ్చిగా ఉంటుంది, అలాగే కచ్చ కచ్చగా అంటే ఎండిపోతుంది.
మంచి బండి చేరినట్టుగా.
కుమార్ సరిపోతాయి కదా?
చాలు.
ఎత్తుకోయే అక్క, ఎత్తి మీ అమ్మకి ములంకాడలు. సరే, అటు సైడ్ బరువు ఉంటుంది, జాగ్రత్త. అలా కాయక్క. నేను వీడియో తీయాలి, లేకపోతే నేను పడతానులే. ర్ర తోసేస్తారు.
లేదు లేదు. ఉండు, ఉండు.
ఎత్తుకో.
మళ్ళీ.
ఇదిగోండి కుమారి అయితే. ఓయ్ కుమారి, ఇక్కడ బరువుగా ఉందా? ఆ? చూడండి, బరువుగా ఉన్నాయి ములంకాడలు అయితే చాలా. ఇంచుమించు ఒక 20 కేజీలు అయితే తీస్తాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. బాయ్ బాయ్. బాయ్ చెప్పే కుమారి.